సినిమా పరిశ్రమకు సంబంధించి ప్రముఖులుగా తోపులుగా చెప్పుకునే వాళ్ళు వేదికలెక్కి మైకు పట్టుకొని మాట్లాడే అసభ్యకరమైన మాటలు, ఆ మాటలను మళ్ళీ అసహ్యకరంగా సమర్థించుకోవడం, ఇటువంటి వాళ్ళ సెలబ్రిటీలుగా సమాజంలో మనగలుగుతున్నారు అని రవ్వంత సెన్స్ ఉన్న వాళ్ళకు ఎవరికైనా కూడా అనిపిస్తుంది. మనం తాజాగా చూసాం, సీనియర్ నటులు రాజేంద్ర ప్రసాద్ ఆయన వ్యాఖ్యలు, మళ్ళీ దాని మీద తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చిన తర్వాత అడ్డగోలు సమర్థన చూస్తే చిచి అనిపిస్తుంది. ఆలీని ఉద్దేశించి లా డాష్ కొడక అని వేదిక మీద అనడం, మాజీ మంత్రి రోజా గారిని ఉద్దేశించి తనను ఫస్ట్ సినిమా ఫీల్డ్ రాజేంద్ర ప్రసాద్ సినిమాతోనేమో వచ్చారట ఆవిడ, డైరెక్ట్గా ఎదురుగా ఆమె ఉంది, దీన్ని తీసుకొచ్చింది కానీ నేనే సినిమాలోకి, ఏమే దాన్ని తీసుకొచ్చింది కానీ నేనే కదా, దాన్ని రోజాని దాన్ని తీసుకొచ్చింది నేనే అనడం, రవలి శరీరాకృతి మీద వ్యాఖ్యలు చేయడం, ఆ నా కొడుకు కెమెరామెన్, ఇంకా ఆలీనైతే దారుణం లా కొడక అని, ఇవన్నీ మాట్లాడి మళ్ళీ దీని మీద విమర్శలు చెలరేగితే నా మాటలు అర్థం చేసుకోవాలి అంటే సంస్కారం ఉండాలి అంటున్నారు ఆయన. దాన్ని సమర్థించుకుంటూ బహిరంగ క్షమాపణలు చెప్పాల్సిన చోట అలా మాట్లాడకుండా ఉండాల్సింది. ఏదో మేమంతా కుటుంబ సభ్యులుగా ఉంటాము, క్లోజ్ అని చెప్పి జస్ట్ చాలా క్యాజువల్గా మాట్లాడేశాను అనాల్సిన చోట నా మాటలు అర్థం కాని వాళ్ళకి సంస్కారం లేదు అని ఆయన మళ్ళీ సమర్థించుకోవడాన్ని చూస్తే ఇలా మాట్లాడడమే సంస్కారం అనుకుంటే ఒక రాజేంద్ర ప్రసాద్ అని కాదు, సినిమా పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులు, ఒక ఆయనేమో నన్ను మించిన వాళ్ళు సినిమా పరిశ్రమలో లేరని చెప్పుకునే ఆయన ఆ హీరోయిన్లతో యాక్ట్రెస్లతో వేదిక మీద ఎంత అభ్యంతరకరంగా చూడ్డానికి చాలా ఇబ్బందికరంగా అనిపించే విధంగా ప్రవర్తిస్తారో అందరికీ తెలుసు. హీరోయిన్ల చేతులు తీసుకుని సంకల్లో పెట్టుకోవడం, రకరకాలు మాటలైనా ఇంకొకటైనా. ఇంకొక ఆయనేమో ఆడది కనిపిస్తే కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలి అని మళ్ళీ దాన్ని సమర్థించుకుని నా అభిమానులకు అవన్నీ ఉత్సాహాన్ని ఇస్తాయని చెప్పి సమర్థించుకోవడం, ఒక్కొక్కరు ఒక లెక్క పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, దాన్ని మళ్ళీ సమర్థించుకోవడం, మళ్ళీ మా మాటలు అర్థం కావాలంటే సంస్కారం ఉండాలని చెప్పడం, ఇటువంటివన్నీ ఇలా మాట్లాడమే సంస్కారం అని చెప్పి సినిమా ప్రముఖులు కనుక అనుకుంటే, ఇలా వేదిక ఎక్కి చిల్లర చిల్లరగా మాట్లాడమే సంస్కారం అని చెప్పి వాళ్ళు అనుకుంటే ఇమ్మీడియట్గా ప్రభుత్వాలు ఆ వీళ్ళు ఉన్నటువంటి ఏ ఫిల్మ్ నగర్లోనో అక్కడ ఈ ఫిల్మ్ నగర్లో వీళ్ళు ఎక్కువగా ఉన్న చోట ఒక పిచ్చాసుపత్రి కట్టించాలి, వీళ్ళని ఒక పిచ్చాసుపత్రి కట్టించాలి, వీళ్ళకు అక్కడ వైద్యం చేయించాలి, లేకుంటే ఇంకా మానసిక వైద్యులతోటి వీళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించాలి.
అడ్డదిడ్డంగా మాట్లాడి అవే మా అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతాయి, అవి అర్థం కావాలంటే సంస్కారం ఉండాలి అని చెప్పి మాట్లాడేవాళ్ళు అసభ్యకరంగా మాట్లాడడాన్ని అర్థం చేసుకోవాలంటే కూడా సంస్కారం ఉండాలంటే మరి పిచ్చోళ్ళే అనాలి వీళ్ళని. వీళ్ళ కోసం పిచ్చాసుపత్రి కట్టాల్సిందే సపరేట్గా, అందుబాటులో ఉండేటట్లు ఉండాలని మళ్ళీ ఫిల్మ్ నగర్ అని చెప్పి అనాల్సి వస్తుంది. ఈయన వ్యాఖ్యల మీద స్పందించినటువంటి ఆలీ కూడా ఇండైరెక్ట్గా ఈయనకు పిచ్చి పట్టిందని చెప్పి అన్నట్టున్నారు. ఏదో పోనీయండి, వాళ్ళ కూతురు పైన దుఃఖంలో ఉన్నట్టున్నారు, ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకు అర్థమైనట్లేదు, వాళ్ళ కూతురు పైన దుఃఖంలో ఉన్నట్టున్నారు, ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు అంటే ఇంకేదో పిచ్చి పట్టినట్లుంది అని దాని అర్థం. ఆయన వ్యాఖ్యలు నన్ను కూడా చాలా హర్ట్ చేశాయి. పోతే పోనీయండి, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పి ఆయన అన్నారు అలీ. పైపెచ్చి ఎక్కడైనా కనుక క్షమాపణలు కోరాల్సిన చోట ఆ మా మాటలు అర్థం కావాలి అంటే సంస్కారం ఉండాలి అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే మరి వీళ్ళకి పిచ్చాసుపత్రి అవసరం లేదా? అవసరం లేదు అని ఎవరైనా అనుకుంటే వాళ్ళని కూడా పిచ్చాసుపత్రిలో చేర్పించాలేమో.